హాయ్ అండి, హాయ్. బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. సరదాగా ఒక విషయం చెప్దామని నేను మీ ముందుకు వీడియో రూపంలో వస్తున్నాను. మనం ఎప్పుడు కూడా అండి ఈ ఏజ్లో అంటే 50 దాటిన తర్వాత సరదాగానే చెప్పుకోవాలి. అంటే అవి మంచి విషయాలైనా, నవ్వించుకునే విషయాలైనా, ఏ విషయాలైనా సరే, కుటుంబానికి అవసరమైన సీరియస్ మ్యాటర్ అయినా సరే మనం సరదాగా నవ్వుతూనే చెప్పాలి తప్పించి మన వయసును బట్టి మనం సీరియస్గా చెప్పకూడదు. సీరియస్గా చెప్తే ఏమవుతుందో తెలుసు కదండి, బీపీ రేజ్ అవుతుంది. బీపీ రేజ్ అయిన తర్వాత బోల్డ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అందుచేత మనం ఏది చెప్పుకున్నా, మనకు ఉపయోగపడేది చెప్పుకున్నా, ఉపయోగపడకపోయేది చెప్పుకున్నా సరే చిరునవ్వు ఉండాలి. అప్పుడే మన మాట మనకే హాని చేయకుండా ఉంటుంది. లేకపోతే మన నోటంతో వచ్చే మన మాటే మనకు శత్రువు అయిపోద్ది కదండి. ఎందుకు మనం హ్యాపీగా మాట్లాడుకుందాం.